నమస్తే. ఈ వీడియోలో మీరు చూస్తున్న వచ్చేసింది మనము మొత్తం ఒక 2 ఎకరాలు మక్క అయితే పెట్టడం జరిగింది. సో ఏ ఏ సీడ్ పెట్టినా నేను, ఆ తర్వాత ఎలాంటి హెర్బిసైడ్స్ కొడతా ఉన్నాను పూర్తి సంవత్సరం మనం అయితే తెలుసుకుందాము. ఆ తర్వాత pre emergency herbicides, post emergency herbicides అంటే ఏంది, ఏమేమి మొక్కజొన్నలో మనం కొట్టవచ్చు అనే పూర్తి సమాచారం మనమైతే ఈ వీడియోలో మీకైతే తెలిపే ప్రయత్నం అయితే చేస్తా. ఖచ్చితంగా ఈ వీడియోని చివరి వరకు అయితే చూడండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనమైతే చూడండి, ఈ అడ్వాంటది PAC 741 అనేది ఒక ఎకరం పెట్టడం జరిగింది. ఆ తర్వాత నూజివీడు విన్నర్ అనేది ఇంకొక ఎకరం వేరే సైడ్ పెట్టడం జరిగింది. సో ఈ చేనులో అయితే మనము అడ్వాంటా 741 అనేది పెట్టడం అయితే జరిగింది. సో ఎకరానికి ఒక 8 కేజీలు అయితే పడతాయి అన్నమాట. అంటే 2 ప్యాకెట్లు, ఒక్కొక్క ప్యాకెట్ వచ్చేసి 4 కేజీలు అయితే ఉంటుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనము ఈ మొక్కజొన్న వేసిన తర్వాత 3 డేస్ లోపు మనమైతే అట్రాజిన్ 50% అనేది ఒక హాఫ్ కేజీ అయితే కొట్టుకోవాల్సి అయితే ఉంటుంది. అదేంటంటే మనకు ప్రీ ఎమర్జెన్సీ హెర్బిసైడ్స్ అంట. అంటే మనైతే మొలక రాకముందే మనము కొట్టే కలుపు మందుని ప్రీ ఎమర్జెన్సీ అంటారు అనమాట. అది మొక్కజొన్నలు ముఖ్యంగా మనము అట్రాజిన్ అయితే కొట్టుకోవాల్సి అయితే ఉంటుంది. అట్రాజిన్ ఒక 500 గ్రామ్స్ ఎకరానికి అయితే 10 ట్యాంకులు అయితే కొట్టుకోవాలి. సో అదేంటంటే మనము మొక్కజొన్న వేసిన తర్వాత వాటర్ పెట్టిన తర్వాత, అంటే తడి ఉండాలి, స్ప్రే చేసేటప్పుడు ఏంటంటే తడి ఉండాలి. వాటర్ పెట్టిన తర్వాత 3 డేస్ లోపు కొట్టుకుంటే మంచిగా పనిచేస్తుంది అనమాట. అంటే మనము వాటర్ పెట్టిన కాడ నుంచి లెక్క అనమాట. విత్తనం వేసినది కాకుండా వాటర్ పెట్టిన కాడ నుంచి లెక్క 3 రోజుల ముందు అయితే 3 రోజుల లోపు మనమైతే ఈ అట్రాజిన్ 50% ఎకరానికి ఒక హాఫ్ కేజీ నుంచి 600 గ్రాముల వరకు కూడా కొట్టుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. సో అది కొట్టుకున్న తర్వాత కూడా మనకు కలుపు వస్తే, కొన్ని సందర్భాల్లో కలుపు వస్తుంది కూడా, కొందరు కొట్టుకోరు అనమాట. చాలామంది రైతులు కొట్టుకోరు, ఈ ప్రీ ఎమర్జెన్సీ హెర్బిసైడ్ని కొట్టుకోరు. సో అలాంటి వారైతే మనం ఖచ్చితంగా పోస్ట్ ఎమర్జెన్సీ హెర్బిసైడ్స్ అంటే ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే కలుపు వచ్చిన తర్వాత కలుపును నివారించేదాన్ని పోస్ట్ ఎమర్జెన్సీ హెర్బిసైడ్స్ అయితే అంటారనమాట. సో అందులో మనం ప్రధానంగా చూసుకున్నట్లయితే చాలా రకాల కంపెనీస్ అయితే మనకు ఈ హెర్బిసైడ్స్ అయితే తయారు చేస్తూ ఉన్నాయి. ఎందుకంటే మనం చూసుకున్నట్లయితే భారతదేశంలో ప్రధానంగా ఈ మొక్కజొన్న సాగు అనేది చాలా ఎక్కువ మొత్తంలో పెరుగుతూ ఉంది ప్రతి సంవత్సరం. ఈ సంవత్సరం కూడా చాలా ఎక్కువ మొత్తంలో మనకైతే ఈ మొక్కజొన్న సాగు అయితే పెరగడం జరిగింది. ఎందుకంటే మొక్కజొన్నతోని అనేక రకాల ప్రొడక్ట్స్ అయితే తయారవుతున్నాయి. ముఖ్యంగా ప్రధానంగా చూసుకున్నట్లయితే మనం చూసుకున్నట్లయితే ప్రధానంగా ఈ ఇథనాయిల్ కూడా దీంతోనైతే తయారు చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత మనకు పశువుల దానాగా, కోళ్ళ దానాగా ఇట్లా అనేక రకాలుగా యూజ్ అయితే చేస్తూ ఉన్నారు. కాబట్టి మొక్కజొన్నకు మంచి డిమాండ్ ఉండే అవకాశం ఉన్నట్టయితే మనకు చెప్తా ఉన్నారు. కాబట్టి చాలా ఎక్కువ మంది రైతులు ఈ మొక్కజొన్న వేస్తూ ఉన్నారు. ఇంకోటి ఏంటంటే ఈ సంవత్సరం వర్షాలు కూడా హెవీగా పడ్డాయి కాబట్టి నీటి సౌకర్యం కూడా ఉన్న వాళ్ళు చాలామంది రైతులు అయితే మొక్కజొన్న అయితే వేస్తూ ఉన్నారు. అయితే ప్రధానంగా ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఈ హెర్బిసైడ్స్ ఎప్పుడు కొట్టుకోవాలని మనం చూసుకున్నట్లయితే మొలక వెళ్ళిన తర్వాత, మనకు మొలక వెళ్ళిన తర్వాత 15 రోజుల లోపు మీరైతే ఈ హెర్బిసైడ్స్ అయితే కొట్టుకోవాల్సి అయితే ఉంటుంది. అంటే మనం చూసుకున్నట్లయితే మొలక అనేది మనకు ఒక 2 నుంచి 4 ఆకుల లోపు ఉంటే మంచిగా పనిచేయడానికి ఆస్కారం ఉంటుంది. సరిగ్గా మనకైతే ఈ కలుపు అనేది నివారణ అయితే జరుగుతుందన్నమాట. సో కాబట్టి ఇందులో మనం చూసుకున్నట్లయితే ఎక్కువ మంది ఈ లాడిస్ బయర్ వాళ్ళది లాడిస్ అనేది కొట్టుకుంటూ ఉంటారనమాట. సో లాడిస్లో టెక్నికల్గా మనం చూసుకున్నట్లయితే టెంబోట్రైన్ 42% SC రూపంలో అయితే ఉంటుందన్నమాట. అంటే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ టాంబోట్రైన్ అనేది మనకు అనేక రకాల కంపెనీస్ అయితే తయారు చేస్తూ ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే బయర్ది లాడిస్ కావచ్చు, ట్రైజన్ కావచ్చు, ఇట్లా అనేక రకాల కంపెనీస్ అయితే ఉన్నాయి. సో ఏది తీసుకున్నా మనం టెక్నికల్ అయితే ఇది అయితే ఉంటుందన్నమాట. సో ఇది కనుక మనం డోస్ కనుక చూసుకున్నట్లయితే ఇందులో 3 బాటిల్స్ వస్తాయి. ఒక డబ్బాలో మనకు 3 బాటిల్స్, 3 రకాల ప్రొడక్ట్స్ అయితే వస్తుంది. ఒకటి వచ్చేసి మనకు లాడీస్ లిక్విడ్ వస్తుంది, అది 115 ml అయితే ఉంటుంది అనమాట. ఇంకోటి వచ్చేసి దాంతో బూస్ట్ అనే ఒక పౌడర్ వస్తుంది, 500 గ్రామ్స్ ఉంటుంది. వేరే బకెట్లో కలుపుకోవాలి. ప్రధానంగా ఏంటంటే ఈ లాడీస్ లిక్విడ్ వచ్చేసి వేరే బకెట్లో కలుపుకోవాలి, ఈ బూస్ట్ అనేది మనకు వేరే బకెట్లో కలుపుకోవాలి. ఇట్లా బకెట్లో కలుపుకొని మంచిగా మిక్స్ చేసిన తర్వాత మనమైతే ఇంకోటి స్టిక్కర్ అనేది వస్తుంది. దాన్ని స్టిక్కర్ అంటే సాధారణంగా మనము హెర్బిసైడ్గా అతుక్కోవడానికి స్టిక్కర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అది ఈ రెండు అంటే సాధారణంగా ఈ లాడిస్ లిక్విడ్ పౌడర్ రెండు ఒక వేరే వేరే బకెట్లో కలిపి ఈ రెండు ఈ స్ప్రెడ్డర్ కలిపిన బకెట్లలో మనమైతే మిక్స్ చేసుకొని మనమైతే ఎకరానికి 10 డబ్బాలు 20 లీటర్లతోని 10 డబ్బాలు అయితే కొట్టుకుంటే చాలా బాగా కవర్ అవుతుంది. అంటే సాధారణంగా మనము 10 లీటర్ల మిశ్రమాన్ని మనము తయారు చేసుకొని ఒక డబ్బాకు వచ్చేసి మనము 1 లీటరు స్ప్రే చేసుకుంటే చాలా బాగా మనకైతే ఈ కలుపు అనేది నివారణ అయితే జరుగుతుందన్నమాట. సో ఇట్లా మనము మొక్కజొన్నలో ఖచ్చితమైన డోసు యూజ్ చేస్తే మనకు మంచి రిజల్ట్స్ రావడానికి అయితే ఆస్కారం ఉంటుంది. కలుపు అనేది చాలా బాగా నివారణ అయితే జరుగుతుంది అనమాట. సో ఇట్లయితే మనమైతే ఈ మొక్కజొన్నలో కలుపు అయితే నివారణ అయితే చేయొచ్చు. సో మీరు ఏ కంపెనీ ప్రోడక్ట్ వాడుతున్నారు, ఎలాంటి హెర్బిసైడ్స్ వాడుతున్నారు కింద కామెంట్ చేయండి. సో ప్రజెంట్ ఉన్న మార్కెట్లో ఇవైతే ఎక్కువ నడుస్తాయి అన్నమాట నేను చెప్పినాయి. సో ఈ టెక్నికల్ తీసుకుంటే ఖచ్చితమైన రిజల్ట్స్ అయితే మీకైతే ఉంటుంది. అయితే దీంతో పాటు సాధారణంగా ఏంటంటే ఈ లాడిస్తో పాటు మీరు అట్రాజిన్ కూడా మిక్స్ చేసుకుంటే ఇంకా ఎక్సలెంట్ రిజల్ట్స్ అయితే ఉంటుంది. లాడిస్ ప్లస్ అట్రాజిన్ రెండు కలిపి కొట్టుకోండి, ఇంకా మంచిగా రిజల్ట్ అయితే ఉంటుంది అనమాట. సో అట్రాజిన్ అనేది మనకు మొలక రాకుండా పనిచేస్తుంది. ఈ లాడిస్ వచ్చేసి మనకు వచ్చిన మొలకను కూడా చాలా వరకు నివారణ అయితే చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ లాడిస్ అట్రాజిన్ రెండు కూడా కలిపి కొట్టుకుంటే బాగుంటుంది. సో ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. ఆ తర్వాత మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. ఈ వీడియోని లైక్ అయితే చేయండి. Thank you.